హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఇవేంటో అనుకుంటున్నారు, ఇవేంటా రేగి పండ్లు అండి. గంగరేగి పండ్లలో ఇవి నాటు రకం చిన్న కాయలు అనమాట. మామూలుగా ఇవి పల్లెటూర్లలో రోడ్డు పక్కన ఇలా మొలుస్తాయి చెట్లు, వీటికి కాస్తాయి అనమాట. ఈ కాయలు చాలా బాగుంటాయి గంగరేగి పళ్ళలాగా. కానీ రోడ్డు మీద వస్తూ ఉంటే నాకు కనిపించాయి, నేను కొన్నాను అనమాట. ఎంత ఒక హాఫ్ కేజీ 80 రూపీస్ అట్లా తీసుకున్నాను. ఎంత టేస్ట్ ఉన్నాయంటే అంత టేస్ట్ ఉన్నాయి, అద్దిరిపోయినాయని చెప్పాలి. కాయ మాత్రం గింత గింత ఉంది కానీ అసలు ఖర్జూర పండ్లు ఎంత టేస్ట్ ఉంటుందో అంత టేస్ట్ ఉంది. ఇది చూడగానే నాకు చిన్నప్పుడు ఒక సిచ్యువేషన్ గుర్తుకొచ్చింది. నేను మా ఫ్రెండ్స్ ఇలానే గంగరేగి చెట్టు ఒక పత్తి తోటలో, ఒక రైతు తోటలో ఉంటే అక్కడికి వెళ్ళాం. కోద్దామని అక్కడికి వెళ్తే పాము కనిపించింది భయ. ఉచ్చ పోసుకొని అక్కడ మా ఫ్రెండ్ నేను ఇద్దరం కలిసి పరిగెత్తుకుంటూ వచ్చేసినాం. ఆ రోజు నుంచి ఆ చెట్టు వైపు ఇంతవరకు పోలేదు. కానీ ఒకసారి ఆ 4 కాయలు ఏరుకున్న తర్వాత అది కనిపించింది, పారిపోయాం. కానీ ఆ కాయలు మాత్రం వెరీ టేస్ట్ ఉన్నాయి. ఆ కాయలు ఈ కాయలు మాత్రం ఒకేలాగా కనిపించాయి, మస్తు అనిపించింది నాకు. ఆ సిచ్యువేషన్ చూసి పదే పదే నవ్వు వస్తుంది ఒక్కోసారి, అంత పరిగెత్తాను అనమాట ఆ పామును చూసి. ఇప్పుడు ఆ రేగి పండ్లు చూడగానే నాకు ఈ గుర్తొచ్చాయి. అసలు చాలా చాలా బాగున్నాయి ఈ రేగి పండ్లు అయితే, అద్దిరిపోయిన టేస్ట్ అయితే. తింటా ఉంటే ఇంకా ఇంకా తినబుద్ధి అయింది, చాలా చాలా తిన్నాను. ఫైనల్గా అయితే నాకు ఆ సిచ్యువేషన్ గుర్తుకొచ్చింది. మీరు కూడా చిన్నతనంలో ఏమైనా ఇలాంటి చిలిపి పనులు ఎవరైనా చేస్తుంటే మాత్రం కామెంట్ చేయండి. రేగి పండ్లు ఎంతమంది ఇలా పల్లెటూర్లలో స్కూల్లో అయిపోగానే బ్యాగులో పక్కన పడేసి ఎవరైతే కోసుకొని తిన్నారో వాళ్ళందరూ కూడా కామెంట్ చేయండి. నేనైతే అదే పని చేశాను ఒంటిపూట స్కూల్ టైంలో. ఇలా నాలాగా సిటీలో ఉండే వాళ్ళకి ఇలాంటి కొన్ని కొన్ని కాయలు, పండ్లు, చెట్లు, మొక్కలు చూస్తుంటే చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తూ ఉంటాయి. నాకైతే ఎప్పుడు ఏదో ఒకటి గుర్తుకొస్తూనే ఉంటుంది. ఇలా రేగిపళ్ళు గుర్తుకొచ్చాయి తింటా ఉంటే నాకు, అవి కొనుక్కొని తిన్నాను. చూడగానే ఎమ్మటే అసలు వేరే గంగరేపళ్ళు అయితే మ్యాక్సిమం పెద్ద కొనుక్కొని, ఇవి మాత్రం చూడగానే ఎమ్మటే కొనుక్కున్నాను. ఇదన్నీ మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.